హాయ్ అండి, సంపూర్ణ వ్లాగ్స్‌కి స్వాగతం. ఇవాళ మంచూరియా చేస్తున్నానండి. దానికి ముందు క్యాబేజీ ఒక రెండు ముక్కలుగా కట్ చేసుకొని పెట్టుకొని ఇలా తురిమేసుకోవాలండి. వెజ్ మంచూరియా కోసం క్యాబేజ్ తురిమి పక్కన పెట్టేసుకున్నాను. ఇప్పుడు క్యారెట్ తురుముకుంటున్నానండి. క్యారెట్ తురిమేసుకున్నాను. ఒక బంగాళదుంప చెక్కు తీసేసి తురిమేసుకుంటున్నా. ఈ క్యాబేజ్ మొత్తము గట్టిగా నీరు పోయేంత వరకు పిండుకోవాలండి. పిండకపోతే బాగా ఆయిల్ పీలుస్తుంది. ఇలా ఒక బౌల్లో పెట్టేసుకోవాలి. మైదా పావు కప్పు, కార్న్ఫ్లోర్ పావు కప్పు, క్యారెట్ తురుము 1 కప్పు, బంగాళదుంప ఒకటి, ఉప్పు అర స్పూను, కారము 1 స్పూను, ఇదిగోండి మిరియాల పొడి కొంచెము, అల్లం వెల్లుల్లి పేస్ట్. ఇదంతా బాగా కలుపుకోవాలి. ఇలా బాల్స్ లాగా చేసి పెట్టుకోవాలి. బాండి పెట్టుకొని ఆయిల్ పోసుకొని, ఆయిల్ కాగిన తర్వాత ఈ బాల్స్ వేసేసుకోవాలి. కాగిపోయిందండి. వేసేటప్పుడు హైలో పెట్టుకోవాలండి. బాగా నూనె కాగుతుంది కదా, అప్పుడు ఇలా వేసుకోవాలి. వెంటనే సిమ్లో పెట్టుకుంటే ఇలా లోపల కాలుతుంది, పైన మాడకుండా నీట్గా వస్తుందండి. ఇది ఒక చిట్కా. ఇవన్నీ నూనెలో కాల్చి ఇలా ఉంచేసుకోవాలి. బాండి పెట్టి ఒక స్పూను ఆయిల్ వేసుకోవాలి. నూనె కాగిపోయింది. ఈ ఉల్లిపాయలు, పచ్చిమిర్చి రెడ్డిష్ వచ్చేటట్లు వేయించుకోవాలి. ఉల్లిపాయలు వేగిపోయాయి. Tomato sauce, chilli sauce, soya sauce ఈ మూడు దీంతో రెండు రెండు స్పూన్లు వేసుకున్నానండి. దాన్ని ఇందులో బాగా వేయించుకోవాలి. వేసి కొంచెం కార్న్ఫ్లోర్ వేసుకోవాలి. కొంచెం కొత్తిమీర కూడా వేసి కొంచెం వేగనీయాలి, ఒక 2-3 నిమిషాలు. కొంచెము ఉప్పు వేసుకోండి. ఇదంతా పచ్చి వాసన పోయేంత వరకు బాగా వేయించేసుకున్నాను. ఇప్పుడు ఇవి వేసి కలిపేసేయటమేనండి. ఓహోయ్, మంచి వాసన వస్తుందండి, మంచి సువాసన వస్తుందండి. వెజ్ మంచూరియా రెడీ అయిపోయింది. ఇది కనుక నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్.